హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ ఛానల్లో మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చానండి. onion palli pakodi అండి. అందరూ సపరేట్ onion pakodi చేస్తారు, పల్లి పకోడీ సపరేట్ చేస్తారు. కానీ నేను చేసే విధానంగా ఇలా చేసి చూడండి, చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేను ఒక 3 ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ని ఎప్పుడు కానీ పకోడీ కోసం ఈ సైజులో ఇట్లా కట్ చేసుకో, నేను చూపించే సైజులో కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేయొద్దు. సన్నగా కట్ చేస్తే ఆయిల్లో వేయగానే ఆనియన్ అనేది మాడిపోతుంది. సో లావుగా కట్ చేయొద్దు, సన్నగా కట్ చేయొద్దు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అనేది మనం తినే టేస్ట్ని బట్టి నేను కొంచెం ఎక్కువనే వేసానండి, పావు కప్పు హాఫ్ కప్పు వేసానండి. తర్వాత 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా అన్నీ నేను కడిగి పెట్టి వేసేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అనేది డైజెషన్కి మంచిగా పనిచేస్తుంది. తర్వాత పసుపు అనేది కొంచెం వేసుకున్నాను. పసుపు అనేది పూర్తిగా ఆప్షన్ అండి. పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కలర్ఫుల్గా ఉండటానికి నేను కొంచెం పసుపు వేసాను. తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం వేసాను, హాఫ్ స్పూన్ కారం వేసాను. కారం ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళదండి. తర్వాత కారం వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉల్లిపాయలని గట్టిగా పిసికి కలపాలండి. ఉల్లిపాయలను గట్టిగా పిసికి కలపడం వలన ఉల్లిలో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేసి మనం పిండికి వేసుకున్నప్పుడు ఎక్కువ వాటర్ వేయకుండా ఆ తడి అనేది మనకు సరిపోతుంది. సో ఇట్లా గట్టిగా పిసుకుతూ కలిపి అన్నీ ఫస్ట్ పిండి వేయకముందే కలుపుకోవాలి. తర్వాత నేను బియ్య పిండి వేసుకున్నానండి. ఒక పావు కప్పు బియ్య పిండి వేసుకున్నాను. బియ్య పిండి వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. ఒకవేళ బియ్య పిండి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు, కానీ బియ్య పిండి వేసుకోవడం వల్ల పకోడీకి మంచి క్రిస్పీనెస్ వస్తుంది. తర్వాత శనగపిండి పిండి అనేది మనము వాటర్ పర్సెంటేజ్ చూడండి, మనం ఉల్లిగడ్డల్ని ముందే కలుపుకోవడం వలన మనకు ఎక్కువ వాటర్ పట్టకుండా పిండి అనేది ఆనియన్కి పట్టుకొని మనం పకోడీ వేసుకున్నప్పుడు పకోడీ అనేది మంచి క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తుందండి. ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు పకోడీ ఎలా వస్తుందో మీరు చేసుకున్నప్పటికీ ఇప్పటికీ తేడా తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ పట్టినాయండి నాకు వాటర్. మనము ఎక్కువ వేసుకోవద్దు, మనం కలుపుకుంటూ చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. అలా మొత్తం పిండిని కలిపేసుకొని, ఎక్కువ పొడి పొడి ఉన్నా నష్టం లేదు, మనకి చేయి తడి సరిపోతుంది. ఈ పద్ధతిలోనే కలుపుకోవాలనేది పకోడీ పిండి అనేది. ఎక్కువ లూజ్గా కలుపుకోవద్దు, జారుగా కలుపుకోవద్దు. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ పెట్టుకొని చిన్నగా పల్చగా వేసుకోవాలండి పకోడీని. బాగా బాగా లావుగా వేసుకోవడం వలన పకోడీ అనేది ఉడకదండి, క్రిస్పీనెస్ అనేది రాదు. మీరు కూడా నేను చెప్పిన పద్ధతి ఫాలో అయ్యి నేను చెప్పిన రెసిపీ ప్రకారం చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చల్ల చల్లని చలికాలంలో వేడి వేడి ఆనియన్ పకోడీని చేసుకొని టీ టైంలో ఎంజాయ్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha's kitchen.